చూడండి ఫ్రెండ్స్, పచ్చటి వాతావరణం, పొలాలు, పత్తి. ఇంకానైతే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. కొన్ని పొలాలు అయితే నాటేసిర్రు, కొన్ని వేయలేదు. చూడంగానే నాకైతే పుట్టినూరు అయితే గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నా కూడా పుట్టినూరుని అయితే మర్చిపోం మనం. ఎంత సుఖంగా బతికినా, ఎంత లగ్జరీ లైఫ్ అయినా కూడా. నేను బస్సులో వెళ్తానైతే వీడియో తీశానండి. ఎందుకంటే ఇట్లాంటి ప్లేస్కి వస్తే మన మనసు అయితే ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. వర్షం కూడా పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే తాడి చెట్లు ఇవన్నీ చూడంగానే అయితే నాకు చాలా సూపర్ అనిపించింది. మన చేనులో అయితే తాటి చెట్లు అలా ఉంటాయి కదా, ఇలా అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. నేను ఎక్కడికి వెళ్తున్నా చెప్పలేదు కదా మీకు. మన అన్నయ్య దగ్గరికి రాఖీ కట్టడానికి వెళ్తున్నా ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు అయితే నేను వీడియో తీశాను. ఇక్కడైతే చూడండి, ఒక ఫ్లెక్సీ వేశారు. ఇక్కడ మొక్కజొన్న పొత్తులు అమ్ముతారు. ఇక్కడైతే చాలా ఉన్నాయి రోడ్డు మీద. నాకు తినాలనిపించింది, కానీ బస్సు ఆపలేడు కదా, ఇంకా గమ్మునున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, పచ్చటి పత్తులు అయితే నడుముల వంట అయినాయండి, మందులు వేశారు. ఇక్కడ ఏంటంటే అరటి తోటలు ఉన్నాయండి. రాఖీ కట్టబోతే ఏం జరిగిందంటే మీకు చూపిస్తా మరి. ఇంకా నేను చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరినా కదా, బస్సులో ఉన్నాను. వాళ్ళ ఇంటికి వెళ్ళినాకనైతే వీడియో చూపిస్తా. ఇంకా నెక్స్ట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. నచ్చితే ఒకసారి లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా అన్న వాళ్ళ దగ్గరికి అయితే వచ్చిన నేను. ఎక్కడ నుండి ఎక్కడికి వచ్చిన అంటే భూపాలపల్లి వరకు అయితే వచ్చిన ఫ్రెండ్స్. ప్రేమ ఉంటే ఎక్కడికైనా పోవచ్చు. మా అన్నయ్య ఆశీస్సులతోనైతే ఈ చెల్లి సంతోషం.
ప్రతి సంవత్సరం
చల్లగా ఎప్పుడు ఇలానే మాకు ప్రేమ ఉండాలని. హ్యాపీ రక్షాబంధన్ అండి. మేమైతే ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వదిన కూడా దేవతతో సమానం అనుకోవాలి, ఎందుకంటే అంత మంచి మనసు కూడా. మాట్లాడు వదిన. మా వదిన ఏం తింటుందో మరి. మాదైతే ప్రేమ ఇలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకంటూ కూడా తోబుట్టు అయితే ఎవరు లేరు. ఇలానే మా ప్రేమ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా అన్న వదిన ఆశీర్వాదం తీసుకుంటా నేను. పర్వాలేదన్నయ్య. తినండి, అయిపోయింది. అల్లుడు ఉంటే అల్లుడు కట్టేది కానీ
తర్వాత రాయేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, మా వదిన అయితే నాకు బొట్టు పెట్టి, అన్న వదిన ఇద్దరు అయితే నాకు సొంత వాళ్ళు లేకపోయినా కూడా వీళ్ళే నా సొంత వాళ్ళు అనుకుని అయితే ఇంత దూరం వచ్చిన ఫ్రెండ్స్. అన్నయ్య ఆశీస్సులతో అయితే చెల్లె బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు ఎప్పుడు కూడా. ఇద్దరైతే శారీ పెట్టిరండి నాకు. తోబుట్టు అన్నయ్య అయితే ఒక అన్నయ్య, దేవుడు ఇచ్చిన అన్నయ్య అయితే నాకు దక్కిండు. ఏ జన్మల బంధమో తెలియదు, ఈ జన్మలో అయితే ఇలా రుణపడ్డది.
మా భద్రాచల రామయ్య.
ఆ రామయ్య కలిపిన బంధం అండి ఇది. చాలా ఉన్నాయి కదండి.
కొంచెం.
ఇదే కొంచెం.
చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. మా అన్న చెల్లెల ప్రేమ, మా వదినతో బంధం ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. ప్రతి జన్మ అయితే ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. ఈ అన్నయ్యకైతే చెల్లెలు లేరు, నన్ను చెల్లెగా భావించిండు. వచ్చే జన్మ అంటుండి ఈ అన్నకు చెల్లెనైతే పుట్టాలనుకుంటానా. Thank you so much. మరి వదిన కూర్చో.
అందరికీ జై శ్రీరామ్.
ఏమైతే ఇక మా వదిన అండి, వీళ్ళిద్దరు కూర్చోనే వీళ్ళిద్దరు అయితే నాకు అన్న వదిన. వీళ్ళు దేవుడిచ్చిన వాళ్ళు అని చెప్పుకోవాలి. నాకు సొంత వాళ్ళు అయితే లేరండి, వీళ్ళే అన్ని అనుకోని నేను ఇక్కడికి వచ్చిన.
నాకు
ఈ అన్నయ్య కూడా తోబుట్టు చెల్లి అయితే లేదు, నన్ను చెల్లెలా భావిస్తాడు. నాకు రామయ్య తలంబ్రాలు పంపాడని చెప్పాను కదా, రామదాస్ అన్నయ్య ఈ అన్నయ్యనే, ఇక వాళ్ళ వైఫ్ ఈ వదిననే రామదాసయ్య భక్తులు వీళ్ళు. నన్ను కూడా అందులో కొంచెం పాల్గొనిచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. తిరుపతి అమ్మ మా వదిన పేరు, అన్నయ్య పేరు రామదాస్ తిరుపతి. చాలా బాగుంది ఫ్రెండ్స్. వీళ్ళ ప్రేమకైతే కృతజ్ఞతలు చెప్పుకోవాలి. Thank you so much. మరి
నాకు తోడబుట్టిన చెల్లెలు లేకుంటే మా చెల్లి వచ్చి రాఖీ కట్టినందుకు మాకు చాలా సంతోషం. మా ఇద్దరి తమ్ముళ్ళకు అందరికీ జై శ్రీరామ్. అందరం బాగుండాలి, మనం బాగుండాలి.
అందరికీ జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రక్షాబంధనం అందరికైతే thank you so much friends. మరి
ముందుగానే రాఖీ పండుగ శుభాకాంక్షలు అందరికీ.
అది నా చెప్పు, ఏదో ఒకటి మాట్లాడు వదిన.
రాఖీ పండుగ శుభాకాంక్షలు.
Thank you same to అండి మీ అందరికి కూడా. మా అన్న వదిన అయితే మీకు శుభాకాంక్షలు తెలిపారు. ఇలానే అందరూ రక్షాబంధాన్ని హ్యాపీగా సాగనీయాలి. అన్న చెల్లెళ్ళ బంధం కోట్లు పెట్టినా దొరకదండి ఈ బంధం అయితే. అన్ని బంధాలు కొనచ్చు, తల్లిదండ్రిని అన్నదమ్ముల ప్రేమను అయితే కొనలేము. అది అర్థం కాని వాళ్ళకి అర్థం కాదు, అర్థమయ్యే వాళ్ళు అయితే చాలా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much మరి అందరికీ.
జై శ్రీరామ్.
ఇప్పుడైతే చూడండి మేమైతే లిఫ్ట్లా కిందికి వచ్చామండి. రాఖీ కట్టుడు అయితే అయిపోయింది. అన్నయ్య వాళ్ళ ఇంట్లో నుండి వెళ్ళి బయలుదేరాను. అన్నయ్య కూడా నన్ను అయితే బస్ ఎక్కిద్దామని నా వెనకాలనే వచ్చిండు ఫ్రెండ్స్. నన్ను అయితే బస్ ఎక్కించిండు అన్నయ్య, మంచిగా వెళ్ళురా అని. సరేలే అన్నయ్య అని వెళ్తా అంటే, లేదమ్మా నేను వచ్చి పంపిస్తా పదా అని బస్సు దగ్గరికి అయితే రోడ్డు దగ్గరికి వచ్చిండు. ఇదైతే అన్నయ్య వాళ్ళ అపార్ట్మెంట్ అండి, చాలా పెద్దగా ఉంది అపార్ట్మెంట్ అయితే. ఇక్కడ అయితే మేము బయటకు వచ్చాము. ఇదైతే మొత్తం చూపిస్తున్నా. అన్నయ్య వాళ్ళ అయితే ప్రతి ఒక్కరికి కారు ఉందండి. అన్నయ్యకి అయితే బైక్ ఉంది, కారు కూడా ఉన్నది. కాకపోతే ఏంటంటే వాళ్ళైతే ఇంటికోటి ఉందండి. అపార్ట్మెంట్ కదా, చాలా పెద్దగా ఉంది. వీళ్ళకైతే వీళ్ళ ఇల్లు బాగుందండి. చూడండి మీరు ఇల్లు కూడా నేను చూపించాను కదా. ఇల్లు అయితే బయట అయితే సూపర్గా ఉందండి. ఇంకా చుట్టాలు లేకపోయినా పర్వాలేదండి, అక్కడ ఏదైనా ఫంక్షన్ చేస్తే వాళ్ళైతే అందరు వస్తే ఫుల్గా అయిపోతుంది. అన్నయ్య అయితే బైక్ వచ్చింది, ఇంకనైతే బైక్ ఎక్కాను ఫ్రెండ్స్. నేనైతే అన్నయ్య అయితే నన్ను బైక్ మీద తీసుకెళ్తున్నాడు. ఇంకా నేనైతే సెల్ఫీ తీసుకుంటున్నాను వెనక కూర్చొని. మంచి పచ్చని చెట్ల మధ్యలో ఆ లొకేషన్, అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే సూపర్గా అనిపించిందండి. అక్కడ పార్కు రోడ్డు, ఇదైతే అన్నయ్య వాళ్ళకి వచ్చేది అండి. ఇప్పుడైతే పోతున్నాం కాబట్టి పోయే రోడ్డు, వస్తున్నైతే వచ్చే రోడ్ అండి. చూడండి రోడ్లు అయితే బాగున్నాయి ఇక్కడ. నాకైతే చాలా బాగా అనిపించింది.
ఈ చెట్లు, వాటరు, మళ్ళీ మంచి గల్లీ గల్లీ పెద్ద అపార్ట్మెంట్లు అన్నట్టు కోటర్ అంటే అన్నయ్య వాళ్ళదైతే కోటర్ అండి. ఇక్కడైతే పార్క్ కూడా ఉంది, అది పక్కకు పార్క్ కూడా ఉన్నది. చాలా విశాలమైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. నేను పోయిన రోజు అయితే సన్న సన్నంగా కొంచెం వర్షం పడ్డది. ఆ వెదర్కు, ఆ రోడ్లకు, ఆ చెట్లకు చాలా బాగా అనిపించింది. ఎండాకాలం అయితే ఇక్కడ ఎండ ఉండదండి, చెట్ల నీడైతే చల్లగా ఉంటుంది. మనకి ఎంత ఎండ కొట్టినా, అపార్ట్మెంట్లు ఉడకపోసినా కూడా వచ్చి అయితే చెట్ల కింద కూర్చోవచ్చు. అన్నయ్య అయితే ఇటంటే ఇదంతా వాకింగ్ చేస్తాడు. అన్నయ్య అయితే పొద్దుట వాకింగ్ వెళ్తాడు. నాకైతే అన్నయ్య చూపించిండు, ఇట్లా వాడు వెళ్ళాలిరా చెల్లమ్మ, ఇదిరా అని చెప్పి అన్నయ్య అయితే నాకు లొకేషన్ అంతా చూపించిండు. ఉండురా మా అదంతా చూపిస్తాం, ఇక్కడ మా ప్రదేశం, మా లొకేషన్ అన్నీ చూపిస్తాం అన్నాడు. ఈ అన్నయ్య టైం అవుతుంది, మన వాళ్ళు వస్తారు కదా మళ్ళీ అని చెప్పి నేనైతే బయలుదేరానండి. ఇక్కడైతే ఒక చెరువు ఉందండి పక్కన, అంటే పార్కు లాగానే ఉంది, పార్కు పక్కన చెరువు ఉంది. ఇక్కడికైతే సాయంత్రం పూట చాలా మంది వస్తారంట జనాలు అయితే, ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మేమైతే అప్పుడు ఎంత 3-4 అవుతుందండి మేమైతే బయలుదేరాం. నాకైతే సూపర్గా అనిపించిందండి ఈ రోడ్ల మీద ఆ చెరువు కొండి వస్తుంటే, మళ్ళీ అన్నయ్యతో వస్తుంటే ఆ సంతోషం వేరనిపించింది. కలిసి పుట్టకపోయినా కూడా ఆ దేవుడు వేసిన బంధం అండి అన్న చెల్లెల బంధం, ఎప్పటికీ ఇలానే ఉండాలనుకుంటున్నా నేను. కోట్లైనా దొరుకుతాయి, లక్షలైనా దొరుకుతాయి, కానీ రక్త సంబంధం దొరకదండి. రక్త సంబంధం లేకపోయినా కూడా మా అన్నయ్యకు నాకైతే ఒక బంధం అనేది ముడిపడ్డదండి. అది ఏ జన్మలో ఏ దేవుడు మాకు వేసాడో తెలియదు, మేము ఏ జన్మలో పుణ్యం చేసుకున్నామో తెలియదు. కాకపోతే ఇట్లాంటి అన్నయ్య దొరికినందుకైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా నేను. ఈ అన్నయ్యకైతే కొన్ని వందల మంది చెల్లెళ్ళు అయితే ఉన్నారండి. అన్నయ్య నోట్లకి వెళ్ళి జై శ్రీరామ్ చెల్లి తప్ప ఇంకోటి రాదండి. అట్లాంటి వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నారంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇంకా వదినమ్మ కూడా చాలా మంచిదండి. అన్నయ్య ఇంత మంచోడు అంటే డబుల్ వదినమ్మ అయితే సూపర్ చెప్పుకోవచ్చు. ఇంకా మేమైతే ఇది అన్నయ్య వాళ్ళకి పోవడానికి, క్వార్టర్కి వెళ్ళడానికి అయితే అక్కడ కమాన్ లాగా ఉందండి, జెంకో అని. ఇప్పుడైతే మనం హైవే రోడ్డుకి వస్తున్నామండి. మనం హైవే రోడ్డుకి అయితే అది దాటడానికి అక్కడ స్టార్టింగ్ ఉంటుంది, వీళ్ళకు గేట్ అంటారు దాన్ని అయితే. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఎంట్రీకి వచ్చేసినామండి. మనం అయితే చూడండి ఇప్పుడు హైవే రోడ్ మీదకి అయితే వచ్చినాం. హైవే రోడ్ దాటాము. ఇటు సైడ్ నన్ను బస్సు ఎక్కేయడానికి అన్నయ్య ఉన్నాడు. ఇంకా మేము ఇక్కడైతే ఇంకా ఆగాము, బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకనైతే నచ్చితే వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అన్నయ్య వాళ్ళ ఇల్లు ఎలా ఉంది ఏంటనే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఓకేనా, bye, thank you so much అన్నయ్య, బాయ్ బాయ్.